హాయ్ నమస్తే తెలంగాణ జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని శ్రీ కళ్యాణ రామచంద్ర స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ధర్మపురి సిఐ రామ్ నరసింహారెడ్డి గారు గొల్లపల్లి ఎస్ఐ చిర్రా సతీష్ గారు వెల్లటూరు ఎస్ఐ ఉమాసాగర్ గారు పాల్గొన్నారు వారికి శ్రీ స్వామి వారి లడ్డు ప్రసాదాన్ని ఆలయ ధర్మకర్త అనంతుల భూమయ్య గారు అందజేశారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బీమా సంతోష్ వైస్ చైర్మన్ రాజ్ రెడ్డి గొల్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముసుకు రెడ్డి మాజీ వైఎస్ఎంపి ఆవుల సత్యం బీజేపీ మండల అధ్యక్షులు కట్టా మహేష్ మాజీ ఎంపీటీ మాజీ ఎంపీటీసీ ముసుకు లింగారెడ్డి మాజీ ఉప సర్పంచ్ మారం రాజశేఖర్ కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షులు నేరేళ్ల మహేష్ టౌన్ యూత్ అధ్యక్షులు ఓర్స్ విజయ్ తదితరులు పాల్గొన్నారు

ூர்மசராமேராயிங் மகாவீமா దక్షిణింగ అందరూ కూడా ఈ కన్యాదాన సంకల్పాన్ని మనం అంటాం మనం ద్వారా కన్యాకుల నేను చెప్పాను కానీ అండి పంట దీన్ని దీని మళ్ళీ చదువుతారో వారందరూ కూడా కన్యాదానం చేసిన ఫలితం వస్తుంది దశ వంశానాం దశ వంశానాం కంటే